జాతీయ స్థాయిలో ఇప్పుడు కేంద్ర మంత్రివర్గ విస్తరణ చుట్టూ చర్చలు జరుగుతూ ఉన్నాయి. త్వరలో కేంద్ర మంత్రివర్గాన్ని విస్తరించబోతూ ఉన్నారు అని. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ కేంద్ర మంత్రివర్గంలో మరొక బెర్త్ ఇవ్వబోతూ ఉన్నారు. ఆ బెర్త్ ఎవరికి కేటాయించబోతున్నారు అనేది కూడా చూడాలి. అండ్ ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో ఎవరికి బెర్త్ కేటాయించబోతున్నారు అనే దాని చుట్టూ మరో 6 నెలల్లో 2026లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ కాబోతున్న 4 రాజ్యసభ స్థానాలు ఎవరికి కేటాయించబోతున్నారు అన్నది కూడా నిర్ణయం జరగబోతూ ఉంది. వాస్తవానికి రాష్ట్ర మంత్రివర్గంలో నాగబాబు గారికి స్థానం కల్పిస్తాము అని ముఖ్యమంత్రి పేరు మీద ఎప్పుడో ప్రకటన వచ్చింది. కానీ అది కార్యరూపం దాల్చడం లేదు. And at the same time Janasena అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వాళ్ళన్న నాగబాబును రాజ్యసభకు పంపించి కేంద్ర మంత్రివర్గంలో స్థానం ఇప్పించుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని పెద్ద ఎత్తున వార్తలు వెలువడుతూ ఉన్నాయి. అయితే ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయ్యే రాజ్యసభ స్థానాలు మంత్రివర్గ విస్తరణలో తనకు అవకాశం ఇచ్చినా మళ్ళీ 6 నెలల్లో రాజ్యసభకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పర్లేదు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగే నుంచి 6 నెలల టైం ఉంటుంది, అప్పటికి ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ దిశగా ఆలోచిస్తున్నారు అని. సో అది కనుక పాసిబిలిటీ కాకపోతే జనసేన అధ్యక్షుడికి, అటు చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ సన్నిహితుడిగా ఉండే లింగమనేని రమేష్ని రాజ్యసభకు పంపించబోతూ ఉన్నారు. నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకుంటే 26లో 4 రాజ్యసభ స్థానాలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అవ్వబోతున్నాయి. అందులో ఒకటి లింగమనేని రమేష్కి జనసేన నుంచి ఇవ్వబోతున్నారు, లింగమనేని రమేష్కి. అయితే మిగిలిన 3 స్థానాల చుట్టూగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు 4 ఖాళీ అయ్యేటివి ఏంటివి? టీడీపీ నుంచి సానా సతీష్ మొన్ననే అయ్యారు కదా, అది ముందే మాట్లాడుకున్నాం, 26 వరకు ఆయనకి ఛాన్స్ ఉందని. కానీ అది చాలా పెద్ద ఎత్తున డీల్ జరిగింది అని అప్పుడైతే వార్తలు వచ్చాయి. ఏంటో మనకు నిజాలు మనకేం తెలియదు. అప్పుడు ఆయన మోపిదేవి వెంకటరమణను ఖాళీ చేయించే, రిజైన్ చేయించే ఈయన తీసుకున్నట్టున్నారు. అది 26 వరకు టైం ఉంది. అయితే అప్పుడు ఈయన షార్ట్ పీరియడే ఉన్నారు కాబట్టి 26లో కూడా మళ్ళీ సానా సతీష్నే టీడీపీ రాజ్యసభకు కంటిన్యూ చేస్తుంది అని చెప్పి మనం డెఫినెట్లీ అనుకోవచ్చేమో. అండ్ మిగిలిన 3 ఒకటి జనసేనకు, ఒకటి బీజేపీకి పోవాలి అని. అండ్ ఆ మిగిలిన ఒకటి జనసేనకు ఒకటి, బీజేపీకి ఒకటి, టీడీపీకి సానా సతీష్ కంటిన్యూ అయితే ఇంకొకటి ఏదైతే ఉందో అది మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ గారిని ఎన్డీఏ కూటమి నుండి, అంటే వాళ్ళ పార్టీ నుండే రాజ్యసభకి ఏముంది ఆంధ్రప్రదేశ్ నుంచి నామినేట్ చేయాలి అని. చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితులే అటు బీజేపీకి ఇటు జేడీఎస్ కూడా. కర్ణాటకలో జేడీఎస్కు ఉన్నటువంటి స్థానాలు అటు బీజేపీ వాళ్ళు వాళ్ళ అభ్యర్థిని పెట్టుకొని ఆ జేడీఎస్కున్న స్థానాలు మరికొందరిని కలిపి బీజేపీ వాళ్ళు అక్కడ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తీసేసుకుంటారు. ఇక్కడ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి, జేడీఎస్ కూడా ఎన్డీఏ కూటమిలోనే ఉంది కాబట్టి మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ గారిని ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించాలి అని. సో ఆ దిశగా చంద్రబాబు గారిని కూడా ఒప్పిస్తారని. సో ఒకటి దేవేగౌడ గారికి పోతే ఇంకోటి సానా సతీష్ కంటిన్యూ అయితే బీజేపీకి ఒకటి, ఇంక జనసేన ఒకటి, జనసేన లింగమనేని రమేష్, బీజేపీ ఆల్మోస్ట్ కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వాలి అని. ఇక్కడ కనుక నాగబాబు గారికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం రాజ్యసభ ఎంపీ అని ఈ ఈక్వేషన్ కనుక వర్కౌట్ అయితే కానీకుండా చూసేకి చంద్రబాబు గారు చేస్తే ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది వర్కౌట్ అయితే జనసేన నుంచి అభ్యర్థి మారుతారేమో, లేదు అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నదే దాదాపు ఫైనల్ అనుకోవాల్సి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇదే ఫైనల్ కావచ్చు. ఆ దిశగానే చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.